Hello everyone, welcome to Neela's Kitchen. ఇవాళ నేను మీ అందరికీ ఒక కారం చూపిస్తానండి. పల్లీ కారం అంటారు, palli podi, పల్లీ కారం ఏదైనా అనొచ్చు. ఇది స్పెషల్గా ఇడ్లీకి కానీ, ఇడ్లీ వేడి వేడి ఇడ్లీ పైన ఈ పొడి వేసేసి పైన నెయ్యి వేసేసుకున్నామంటే అంతేనండి, చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ దోశకి గీ కారం దోశ అంటారు కదా, సో దోశ వేసేసి దానిపైన ఈ పొడి చల్లేసి పైన ఘీ వేసామంటే అది ఇంకా దోశ టేస్టే మారిపోతుంది అనమాట. అలా వేడి వేడి అన్నంలో కూడా నెయ్యి వేసుకొని ఈ పొడి కలుపుకొని తింటే పిల్లలందరూ ఇష్టంగా తింటారు కూడా. సో అలాంటిది చేయడానికి హార్డ్లీ అండి టూ త్రీ మినిట్స్ కంటే ఎక్కువ పట్టదు. ఓకే, సో అది ఎలా చేయాలి ఏంటి చూపిస్తాను. ఇప్పుడు ఈ గ్రౌండ్నట్ చూస్తున్నారు కదా, ఇవి ఆల్రెడీ డ్రై రోస్ట్ చేసేసాను. ఓకే, డ్రై రోస్ట్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి త్రీ గార్లిక్ క్లోవ్స్, ఈ బౌల్లో వచ్చేసి చూస్తున్నారు కదా one spoon salt, one spoon కారం, వన్ ఫోర్త్ స్పూన్ ధనియా, వన్ ఫోర్త్ స్పూన్ జీరా పౌడర్. సో ఇప్పుడు ఏం చేస్తామంటే ఇవన్నీ కలిపి గ్రైండ్ చేసేద్దాం. సో ఇందులోకి పల్లీలు వేసేసుకున్నాను. గార్లిక్ క్లోవ్స్ అనుకున్నాం కదా, గార్లిక్ క్లోవ్స్ వేసేస్తున్నాను. మనం తీసుకున్న ఉప్పు, కారం, ధనియా పొడి, జీలకర్ర పొడి మొత్తం అంతా ఇందులోకి వేసేసాం. ఇప్పుడు ఇది గ్రైండ్ పెట్టేసుకోవాలండి, అంతే. గ్రైండ్ చేసేసానండి. చూస్తున్నారు కదా, ఇడ్లీ కారం, పల్లీ కారం రెడీ అయింది. సో చాలా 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 అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి కంపల్సరీగా. దోశ, ఇడ్లీ అండ్ రైస్కి కానీ దేనికైనా చాలా చాలా బాగుంటుంది. మీరు అందరూ ఇంట్లో ట్రై చేయండి and do let me know your feedback. And నచ్చితే please do like, share and subscribe. ఇంతేనండి, చాలా ఈజీ పల్లీ కారం. దీనికి మనం బయటికి వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరము లేదు. మనం బయట కొనుక్కున్న ఇంత టేస్టీగా ఇంత ప్రాపర్గా అన్నీ పల్లీ వేసి వాడరు. సో మీరు అందరూ కూడా ట్రై చేయండి ఇంట్లో. Thank you.